నమస్తే, welcome to NHTV. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ సుప్రీంకోర్టును కొన్ని సూటి ప్రశ్నలు వేశారు. బిల్లుల విషయంలో రాష్ట్రపతికి supreme court డెడ్ లైన్ విధించడం ఏంటి, ఆ అధికారం సుప్రీంకోర్టుకు ఎవరిచ్చారు అంటూ చాలా సూటి ప్రశ్నలు వేశారు. నిజానికి supreme court లేదా న్యాయ వ్యవస్థకు సంబంధించి ప్రక్షాళన జరగాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి చర్చ ఎప్పటి నుంచో జరుగుతోంది. అది కొలీజియం వ్యవస్థ గురించి కావచ్చు, లేకపోతే ఇలాంటి లేదు అందులో ఉన్నటువంటి జడ్జిలు అవినీతికి పాల్పడ్డ విషయం కావచ్చు, అలా ఆస్తుల విషయం ప్రకటించాలనేటువంటి డిమాండ్ వచ్చినప్పుడు కావచ్చు, ఇలాంటి విషయాల్లో ఎస్ నిజంగా అక్కడ ఏదో మార్పు జరగాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి చర్చ సామాన్య ప్రజల్లోనూ జరిగింది, మేధావి వర్గంలో కూడా జరిగింది. ఇప్పుడు తాజాగా jagdeep dhankhar గారు చేసినటువంటి వ్యాఖ్యల్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? రాష్ట్రపతికి supreme court డెడ్ లైన్ పెట్టేంత అధికారం ఉందా? ఈ క్వశ్చన్ మీద మాట్లాడదాం. నాతో జాయిన్ అవుతున్నారు హైకోర్టు అడ్వకేట్ కరుణాసాగర్ గారు. కరుణాసాగర్ గారు నమస్తే.
నమస్తే.
ఎలా మనం చూడాలి jagdeep dhankhar గారి కామెంట్స్ని? అసలు ఏ బిల్లుల విషయంలో supreme court డెడ్ లైన్ విధించింది, ఏ కాంటెక్స్ట్లో మాట్లాడారు, ఎక్కడ మాట్లాడారు?
భారత ఉపరాష్ట్రపతి శ్రీ jagdeep dhankhar గారు ఈరోజు ఒక మీటింగ్ని, షార్ట్ గ్యాదరింగ్ని అడ్రస్ చేస్తూ రీసెంట్గా supreme court ఆఫ్ ఇండియా గవర్నర్లకు ఏదైతే డెడ్ లైన్ ఎక్స్టెండ్ చేస్తూ ఆర్డర్స్ ఇచ్చిందో, రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో పాస్ చేసిన బిల్లుల పైన ఆమోదం తెలపడానికి ఏదైతే డెడ్ లైన్ ఎక్స్టెండ్ చేసిందో, అదే జడ్జిమెంట్లో ఇన్ కేస్ కాన్స్టిట్యూషనల్ కన్సర్న్స్ అంటే కాన్స్టిట్యూషన్ రాజ్యాంగబద్ధమైనటువంటి ఇష్యూస్ ఏమన్నా అంబిగిటీ ఉంటే ఆ బిల్లులను parliament of supreme court of sorry president of ఇండియాకు పంపి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కనుక ఆ యొక్క బిల్లులను ఆమోదించే ప్రక్రియలో ఇన్ కేస్ వాళ్లకు ఏమైనా లీగల్గా డౌట్స్ ఉంటే ఆర్టికల్ 143 ప్రకారం సుప్రీంకోర్టుని కన్సల్ట్ చేయాలని, ఒకవేళ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఆఫీసు ఆ యొక్క బిల్లులను కన్సిడరబుల్ టైంలో ఆమోదించకపోతే state governments president of India పైన సుప్రీంకోర్టులో రిట్ ఆఫ్ మ్యాండమస్ ఫైల్ చేయొచ్చు అన్న విషయం అర్థం వచ్చేలాగా ఒక ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆ యొక్క జడ్జిమెంట్ ప్రస్తావిస్తూ ఈరోజు భారత ఉపరాష్ట్రపతి అయినటువంటి jagdeep dhankhar గారు ఈరోజు supreme court యొక్క పరిమితులను, సుప్రీంకోర్టుకు ఉన్నటువంటి పవర్ను, సుప్రీంకోర్టుకు ఉన్నటువంటి జ్యూరిడిక్షన్ను గుర్తు చేసుకొని గుర్తు పెట్టుకొని మర్చిపోకుండా ప్రవర్తించాలి అని చెప్పేసి పరోక్షంగా చురకలు అంటించడం జరిగింది. యాక్చువల్గా ఈరోజు ఈ యొక్క ఏదైతే jagdeep dhankhar గారి కామెంట్స్ ఉన్నాయో, వ్యాఖ్యలు ఉన్నాయో, ఈ వ్యాఖ్యలన్నీ సోషల్ మీడియాలో వచ్చిన తర్వాత సోషల్ మీడియాలో విపరీతంగా మద్దతు పలుకుతున్నారు jagdeep dhankhar గారి వ్యాఖ్యలను. ఎందుకంటే గత చాలా కాలంగా మనం చూసుకున్నట్టయితే supreme court national judicial appointments committee parliament government తయారు చేసి పంపితే దాన్ని మా మీదే అజమాయిషీ చేస్తారా అని చెప్పేసి ఆ యొక్క నేషనల్ జ్యుడిషియల్ అపాయింట్మెంట్ కమిటీ దాన్ని కొట్టిపారేసింది. ఈ రోజు వరకు కూడా అంటే రీసెంట్గా ప్రభుత్వం తరఫు నుంచి కిరణ్ రిజిజు గారు అకౌంటబిలిటీ ఉండాలి జ్యుడిషియరీకి కూడా, కాబట్టి సుప్రీంకోర్టు హైకోర్టు జడ్జిలందరూ కూడా తమ ఆస్తుల వివరాలను వెల్లడించాలి పబ్లిక్కి అని చెప్పి కామెంట్ చేసిన దాకా సుప్రీంకోర్టు హైకోర్టు జడ్జిల యొక్క ఆస్తుల విషయంలో ఎవరు కూడా బయటకు తీసుకొచ్చి చెప్పలేదు. అంటే వాళ్ళకు అకౌంటబిలిటీ లేదు. మూడవది, రీసెంట్గా సుప్రీంకోర్టు ఏ రకంగానైతే ఓవర్ ఎంతూజియాస్టిక్ అప్రోచ్ చేస్తుందో, అంటే డెమోక్రటిక్ ఇష్యూస్లో, అంటే ప్రభుత్వాలు డెమోక్రటిక్గా ఎన్నుకోబడ్డ ప్రభుత్వాలు తీసుకున్నటువంటి నిర్ణయాల పైన సుప్రీంకోర్టు ఈ రకంగా కామెంట్స్ పాస్ చేయడం, ప్రభుత్వాల పైన వాళ్ళు తీసుకున్నటువంటి చట్టాలను కొట్టిపారేసేటువంటి వ్యాఖ్యలు చేయడము, ఆర్డర్లు ఇవ్వడం లాంటిది ఏముంటుందంటే జ్యుడిషియల్ ప్రాసెస్ కూడా కొన్ని పరిమితులు ఉంటాయి. డెమోక్రటిక్ ప్రాసెస్ని ఓవర్ రైడ్ చేసే ప్రయత్నం చేయకూడదు. ఎందుకంటే సుప్రీంకోర్టు దేశాన్ని పాలిస్తలేదు, దేశాన్ని పాలించాల్సింది ప్రభుత్వాలు, చట్టాలు పాలించడానికి కావాల్సిన చట్టాలు చేసేది governments, parliament. Supreme court judiciary యొక్క పరిమితి ఎంతవరకు ఉంటుందంటే ఫస్ట్ చట్టాలను ఇంటర్ప్రిట్ చేసే పవర్ ఉంటుంది. రెండోది, ఇన్ కేసు ప్రభుత్వ పార్లమెంటు చట్టాలు తయారు చేస్తే ఒకవేళ ఆ చట్టాలు కాన్స్టిట్యూషనల్ కన్సర్న్స్ ఉంటే, అంటే ఆ చట్టాల యొక్క అమలులో కాన్స్టిట్యూషన్ గ్యారంటీ చేసినటువంటి రైట్స్ కానీ, కాన్స్టిట్యూషన్ గ్యారంటీ చెప్పినటువంటి పరిమితులు కానీ ఎక్కడైనా మీరితే దాన్ని వైరస్ అంటారు, వైరస్ ఛాలెంజ్ చేసింది అంటారు.
ఓకే.
అంటే దాంట్లో ఉన్న లోపాలు, లొసుగులు, అవి ఇంప్లిమెంటేషన్లో వచ్చేటువంటి కాన్స్టిట్యూషనల్ ఇబ్బందులను ఛాలెంజ్ చేస్తూ సుప్రీంకోర్టు రిట్ ఎస్ఎల్పీలు ఫైల్ చేస్తే అప్పుడు కోర్టు ఆ విషయంలో విచారణ చేసి అవి తప్ప అన్కాన్స్టిట్యూషనల్ కాన్స్టిట్యూషనల్ డిసైడ్ చేసి దాన్ని సమర్థించవచ్చు, కొట్టేయచ్చు. ఇప్పుడు IT యాక్ట్లో సెక్షన్ 66 ఉంది. సెక్షన్ 66 ఏంటంటే సోషల్ మీడియాలో ఎవరైనా ఎవరిపైన వ్యంగ్యంగా కానీ, కించపరుస్తూ కానీ, అబ్యూజివ్గా కానీ పోస్ట్ పెడితే వాళ్ళ నాన్ బెయిలబుల్ కేసు కింద అరెస్ట్ చేసి జైల్లో పెట్టచ్చు. ఆ చట్టం ఉన్నది IT యాక్ట్లో. అయితే బాల్ ఠాక్రే గారు మరణించినప్పుడు ఆయన అంత్యక్రియలకు రాష్ట్రం అంతా కూడా అప్పుడు హాలిడే డిక్లేర్ చేయడంతో ఇద్దరు కాలేజ్ అమ్మాయిలు బాల్ ఠాక్రే అంత పెద్ద గొప్పవాడ, ఆయన మహారాష్ట్రకు ఆయన హాలిడే ఇవ్వాల్సిన అవసరమా అన్నట్టు కామెంట్ చేస్తే అప్పుడున్నటువంటి శివసేన గవర్నమెంట్ వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసేసి 66A కింద జైల్లో పెట్టింది. అది సుప్రీంకోర్టుకు వచ్చింది.
ఓకే.
సుప్రీంకోర్టు ఆ కేసు యొక్క విచారణ సందర్భంగా చేసిన కామెంట్స్ ఏంటంటే సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టడం కూడా భావ ప్రకటన సెక్షనే, ఆర్టికల్ 14A.
భావ ప్రకటన స్వేచ్ఛ ఏదైతే కాన్స్టిట్యూషన్ ఇచ్చిందో అది భాగమే కాబట్టి మీరు భావ ప్రకటనను అది మంచో చెడనో, అది అసెంటో డిసెంట్ అయినా సరే, అది దాన్ని గనక మీరు ఈ చట్టం ద్వారా అడ్డుకునే ప్రయత్నము, అరెస్టులు చేసి పెడితే అది హననమే. కాన్స్టిట్యూషన్ ఇచ్చినటువంటి ఆ వాక్ స్వాతంత్రం అనేటువంటి భావ ప్రకటన స్వేచ్ఛ యొక్క హక్కును కాలరాయడమే అని చెప్పి ఆ సెక్షన్ కొట్టేయడం జరిగింది. అట్లనే కొన్ని చాలా సెక్షన్స్ కూడా కొట్టేసింది. స్వలింగ సంపర్కాన్ని, స్వలింగ పెళ్లిలను, ఎల్జిబిటికి వాళ్ళందరికీ హక్కులు ఇవ్వడము, కొన్ని సెక్షన్ 377 అన్యాచురల్ సెక్షన్ కూడా డిక్రిమినలైజ్ చేయడము, తర్వాత అడల్టరీ, పెళ్ళి అయినప్పటికి కూడా పెళ్ళైన భార్య వేరే వాళ్ళతో సంబంధం పెట్టుకున్నా, భర్త వేరే వాళ్ళతో సంబంధం పెట్టుకున్నా అది వాళ్ళ యొక్క లోపల ఉన్నటువంటి బయాలజికల్ నీడ్ వల్ల వాళ్ళు చేస్తారు కానీ అది ఇంటెన్షనల్ కాదు, అది అఫెన్స్ కాదని చెప్పి దాన్ని డిక్రిమినలైజ్ చేయడం. తర్వాత ఆడవారు మగవారు అనేది ఏముండదు, అది లోపల ఉన్నటువంటి ఫీలింగే అని కామెంట్స్, స్టేట్మెంట్స్ ఇవ్వడం, ఇవన్నీ చాలా సంచలనాత్మకమైనవి, చాలా సెన్సేషనల్ ఇవన్నీ.
అవును, కరెక్ట్ కరెక్ట్.
ఇవన్నీ ఇస్తూ ఇస్తూ వచ్చారు కాబట్టి ఇవన్నీ చూసి దేశ ప్రజలు కాన్స్టిట్యూషన్, డెమోక్రసీ, ప్రాసెస్, జ్యుడిషియరీ యొక్క హద్దులు పరిమితులు అర్థం చేసుకుని సోషల్గా ఈరోజు జరుగుతున్నటువంటి విషయాలు అర్థం చేసుకునే విజ్ఞత గల వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ కామెంట్స్ welcome చేస్తున్నారు. ఏం జడ్జిమెంట్ ఇచ్చిందండి సుప్రీంకోర్టుకి?
అయితే
కాన్స్టిట్యూషన్ ప్రకారము President of India is the head of the constitution. ఆయన కాన్స్టిట్యూషన్కే పెద్ద ఆ పోస్ట్లో కూర్చున్న వ్యక్తికి ఇమ్యూనిటీ ఉంటుంది. అంటే వాళ్ళ మీద భారతదేశంలో ఏ కోర్టులో కూడా ఏ వ్యాఖ్యము చెల్లదు అని ఇమ్యూనిటీ ఉన్నటువంటి కాన్స్టిట్యూషన్ పోస్ట్ని మీరు గవర్నర్ ఒకవేళ దాన్ని పంపి గవర్నర్ పంపించిన తర్వాత సిఫార్సు చేయకపోతే కోర్టును అప్రోచ్ కావచ్చు అని చెప్పేసి స్టేట్ గవర్నమెంట్స్కి డైరెక్షన్ ఇస్తుంది. ఎవరి మీద? ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా మీద కేసు పెట్టవా? రిట్ ఆఫ్ మ్యాండమస్ డైరెక్షన్ ఇవ్వమని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు court, President of India immediately approve the bills అని చెప్పేసి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు డైరెక్షన్ ఇస్తారా?
అదే
మీకైతే నేషనల్ జ్యుడిషియల్ అపాయింట్మెంట్ కమిటీ వద్దు, మిమ్మల్ని పర్యవేక్షించడానికి, మీరు మిమ్మల్ని అపాయింట్మెంట్స్లో మీ జోక్యం ఎవరిది ఉండద్దు. కానీ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాను ఎవరు ఓత్ ఇస్తే ఆ chief justice of India oath తీసుకుంటాడు ఆయన ఆఫీస్కి. హెడ్ ఆఫ్ the constitution మీద కేసు వేసవచ్చు అని చెప్పేసి చేయడం కామెంట్, అది కూడా ఆర్టికల్ 142 అనేది ఏదైతే ఉందో ఆర్టికల్ 142 ఒక పవర్ ఇస్తుంది సుప్రీంకోర్టుకి. అది ఒక ఏంటంటే ఒక స్పెషల్ పవర్. ఆ స్పెషల్ పవర్లో ఏంటంటే యునీక్ పవర్ ఏంటంటే ఆర్టికల్ 142 కింద సుప్రీంకోర్టు ఏ డిగ్రీ అయినా సరే పాస్ చేయొచ్చు.
ఓకే.
ఎక్స్ట్రా ఆర్డినరీ సర్కమ్స్టాన్సెస్లో కంప్లీట్ జస్టిస్, పూర్తి న్యాయం చేయాలి ఈ విషయంలో. కాబట్టి ఒక కండిషనల్ కానీ ఒక ప్రాంతానికి ఒక వర్గానికో ఇచ్చేటువంటి ఆర్డర్ కాదు. కంప్లీట్ జస్టిస్ అన్ని వర్గాల వారికి, అన్ని ప్రాంతాల వారికి అది వర్తించాలి అన్నప్పుడు 142 కింద వాళ్ళు జడ్జ్మెంట్ పాస్ చేయొచ్చు.
ఓకే,
అది అడ్డు పెట్టుకొని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకే ఆర్డర్ పాస్ చేస్తారా?
అదే కదా సార్.
విజ్ఞత ఉండాలి కదా, ఎక్కడ ఉండాలి ఎక్కడ ఉండద్దు అనే విజ్ఞత ఉండాలి.
ఓకే,
అది కూడా ఎవరు పాస్ చేసిర్రు? ఇద్దరు జడ్జిల బెంచ్, 2 member bench, 2 judges bench.
ద్విసభ్య ధర్మాసనం.
ఒక కాన్స్టిట్యూషన్ హెడ్ని డైరెక్ట్ చేసేటప్పుడు కనీసం ఒక కాన్స్టిట్యూషన్ బెంచ్ ఉండాలి, 5గురు లేకుంటే ఆ పైన వాళ్ళు ఇచ్చేటప్పుడైనా కొంచెం ఆచితూచి వర్డింగ్స్ వాడే పదాలు వాటి విషయంలో చూసి ఇచ్చే ప్రయత్నం చేసేవారేమో. కానీ jagdeep dhankhar గారు కూడా పాయింట్అవుట్ చేసింది ఇదే, ఒక junior bench court constitution of India head అయినటువంటి ప్రెసిడెంట్కి డైరెక్షన్ పాస్ చేస్తూ ఉంటే మినిమం 5 కానీ ఆ పై జడ్జిల బెంచ్ చేయాల్సి ఉండే. అంటే ఇంత మీకు పరిమితులు హద్దులు అన్న విషయం కూడా మర్చిపోతున్నారు. ఆర్టికల్ 142ను అడ్డుపెట్టుకొని మీకు సుప్రీం పవర్ ఇచ్చిన విధంగా మీరు ఈ ఇటువంటి ఇంటర్ఫీరియన్స్, ఈ ఇంటర్ఫీరియన్స్ అంటారు దాన్ని, జోక్యం చేసుకోవడాలు ఇవి ఏవైతుందంటే డెమోక్రటిక్ ప్రాసెస్ని అడ్డుకుంటున్నాయని చెప్పారు.
జోక్యం చేసుకోవడం. సమీప భవిష్యత్తులో ఈ చర్చ ఎప్పటి నుంచో జరుగుతుంది కాబట్టి ఈ సూపర్ పవర్స్ లేదా పరిమితికి మించినటువంటి అధికారాలు తగ్గించే దిశగా ఏమైనా ప్రయత్నం జరిగే అవకాశం ఉందా? ఒకవేళ ప్రయత్నం చేస్తే ఎవరు చేయాలి? ఎక్కడ ఇనిషియేటివ్ ఎవరు తీసుకోవాలి? ఎక్కడ మొదలు కావాలి?
అవన్నీ కాన్స్టిట్యూషన్లో ఉన్నాయి కాబట్టి కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్తో చేయాల్సి ఉంటుంది. కానీ ఒకటి, రెండో విషయం ఏంటంటే తగ్గించాల్సిన అవసరం లేదండి.
ఓకే
రేపు పొద్దున ఏదైనా ఇవాన్చువాలిటీలా అటువంటి ఆర్డర్ ఇవ్వాల్సిన అవసరం పడినప్పుడు ఉండాలి కదా మీకు పవర్.
ఓకే,
ఇప్పుడు ఈ రోజు కాన్స్టిట్యూషన్ మీద, కాన్స్టిట్యూషన్ ఏంటంటే ప్రెసిడెంట్ గారి మీద ఆర్డర్ ఇవ్వాల్సి వచ్చింది కాబట్టి జడ్జి dhankhar గారు అన్నారు. అంటే వాళ్ళు చెప్పినది సూచన చేశారు, ఘాటుగా సూచన చేశారు. యాక్చువల్లీ ఎక్కడ ఇవ్వాలి, ఎక్కడ వద్దు, ఎక్కడ తగ్గాలి, ఎక్కడ నెగ్గాలి అన్నట్టు ఏదైతే వాళ్ళకు పరిమితులు చెప్తారు కదా, జ్యూరిస్డిక్షన్, ఆ హెయిర్ లైన్ యొక్క పరిధి ఉంటుంది కదా వాల్, అది దాటకూడదు.
అవును.
జ్యుడిషియరీ లిమిట్స్లోనే చేయాలి, లెజిస్లేషన్ పరిమితులలోనే లెజిస్లేట్ చేయాలి, పార్లమెంటు జడ్జిమెంట్లు చేయొద్దు, సుప్రీంకోర్టు యాక్ట్లను చేయొద్దు, ఎగ్జిక్యూటివ్ ఇంకో పని చేయొద్దు. ఎవరికి డెలిగేట్ చేసిన పవర్స్ను కాన్స్టిట్యూషన్ వాళ్ళు అవి ఎగ్జిక్యూట్ చేయాలి, ఎఫెక్టివ్గా ఎగ్జిక్యూట్ చేయాలి. ఇన్ కేస్ జ్యుడిషియరీ విషయంలో ఏదైనా ఇబ్బంది ఉంటే పార్లమెంట్ లెజిస్లేషన్ దానికి డెమోక్రటిక్ ప్రాసెస్లో దాన్ని ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేయాలి. కానీ ఒకరినొకరు ఓవర్ రైడ్ చేస్తూ ఒకరి పనులలో ఇంకోరు ఇంటర్ఫియర్ చేసే పని చేయొద్దు అని చెప్పి jagdeep dhankhar గారు చెప్పారు. వారి యొక్క ఘాటైనటువంటి సూచన సారాంశం అది.
సూచనలు.
కానీ ఒక second head of the constitution, vice president, second head of the constitution, ఆయన కూడా చాలా సీనియర్ అడ్వకేటు, ఆయన ప్రాక్టీస్ చేసిన అడ్వకేటు, ఆయన నోటి నుంచి ఈ రకమైన వ్యాఖ్యలు, అది కూడా రీసెంట్ జడ్జిమెంట్ రావడం వల్ల దీనికి చాలా ప్రాధాన్యత సంతరించుకుంది యాక్చువల్లీ.
కరెక్ట్ కరుణాసాగర్ గారు, మీరు అన్నట్టు ఇది చాలా సీరియస్ డిస్కషన్. ఇది ఈ అంశానికి సంబంధించి చర్చ జరగాల్సిందే, మార్పులు చేర్పులు అవసరం అనిపిస్తే.
ఇంకొక వర్డ్ కూడా వాడారు ఉపరాష్ట్రపతి గారు, ఆర్టికల్ 142ని మీకు కంప్లీట్ జస్టిస్ ఇచ్చేటువంటి ఎనీ ఏ సర్కమ్స్టాన్స్లో అయినా ఏ కేసులో అయినా కంప్లీట్ జస్టిస్ ఇచ్చేటువంటి పవర్ ఇచ్చే పవర్ని మీరు న్యూక్లియర్ మిసైల్ లాగా వాడుతున్నారు అన్నాడు.
అవును అవును కరెక్ట్. ఒక పవర్, చాలా పవర్స్ ఉన్నాయి. ఆ పవర్స్ని ఎలా ఉపయోగించాలి,
మనము అవసరం లేనప్పుడు న్యూక్లియర్ మిసైల్ని వాడద్దు,
విధ్వంసం అవుతుంది, దానివల్ల చాలా దుష్పరిణామాలు ఉంటాయి.
విధ్వంసం అవుతుంది.
సో నిజమే.
అయితే న్యూక్లియర్ మిసైల్ అని కామెంట్ చేయడానికి కారణం ఏంటంటే, చిన్న చిన్న ఇష్యూస్లో కూడా మీరు 142ను పవర్ ఎక్సర్సైజ్ చేయడము న్యూక్లియర్ మిసైల్ అవసరం లేనప్పుడు న్యూక్లియర్ మిసైల్ వాడడం లాంటిది,
కరెక్ట్
బుల్లెట్తో వేయడానికి న్యూక్లియర్ మిసైల్తో వేయడం లాంటిది అన్నట్టు ఒక ఘాటైన సూచనగా చెప్పినట్టు అనిపిస్తుంది.
కరెక్ట్. jagdeep dhankhar గారి వ్యాఖ్యలు ఆలోచన రేకెత్తించే విధంగా ఉన్నాయి. డెఫినెట్గా సమర్థిస్తున్నారు.
చాలా మంది కూడా సమర్థిస్తున్నారు.
ఈ అంశం పైన చర్చ జరగాల్సిందే. చర్చ జరగడం మాత్రమే కాదు, దానికి సంబంధించినటువంటి ఈ పవర్స్ని మరి పరిమితులు ఉండాలా, ఈ న్యాయ వ్యవస్థకు ఉన్నటువంటి పరిమితులు ఏంటి, పరిధి ఏంటి, ఆ పరిమితికి లోబడి ఎలా నడుచుకోవాలి, దీనికి సంబంధించి డెఫినెట్గా మార్పులు చేర్పులు జరగాల్సి ఉంటే డెఫినెట్గా జరగాలని కోరుకుందాం మనం కూడా. Thank you very much Karunasagar గారు. మా ప్రేక్షకులను కూడా అడుగుతున్నాను, ఈ అంశానికి సంబంధించి న్యాయ వ్యవస్థ పరిమితులు ఏంటి, పరిధి ఏంటి, ఏ పరిమితికి లోబడి నడుచుకోవాలి, కానీ అలా నడుస్తోందా, జరగడం లేదనేది చాలామంది అభిప్రాయం. మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో తెలియచేయండి మీ అభిప్రాయాలు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే NHTV, Nationalist Hub group of ఛానల్స్ని subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.